sorakaya garelu పెసరపప్పు సొరకాయ యూజ్ చేసి కత్తిలా ఉంటుంది రెసిపీ అండ్ ఈజీ. నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే నానబెడుతున్నాను పెసరపప్పు వేడి నీళ్ళల్లో. సొరకాయ పీల్ చేసి లోపల గింజ దొరకకుండా, గింజ కాకుండా చుట్టూ గ్రేట్ చేద్దాం, గింజ పార్ట్ని వదిలేద్దాం. ఎలా అంటే ఇగోండి ఇలాగా నేను మధ్యలో పార్ట్ వదిలేసాను, చుట్టూ గ్రేట్ చేసేసాను చూడండి. పెసరపప్పులో వాటర్ పూర్తిగా తీసేయండి, అడుగును కూడా ఉంచొద్దు, వార్చేయండి. ఎందుకంటే గారెలు సొరకాయలో వాటర్ ఉంటుంది, అందులో ఉండే వాటర్ మనకి సరిపోతుంది కాబట్టి దీంట్లో అసలు ఇదిగోండి ఈ అడుగుని కనిపించే వాటర్ పొరపాటును కూడా ఉండకూడదు, తీసేద్దాం. ముందు పెసరపప్పును మెత్తగా రుబ్బాలి. లాస్ట్ రౌండ్లో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేయాలి అంతే. సో ఈ రెండు పనులే, మిగతా అన్నీ మనం పిండిలో కలుపుకునే చక్కగా మిక్సీ వేసుకొచ్చేసాను. ఇదిగోండి పచ్చిమిరపకాయ అక్కడొకటి అక్కడొకటి కనిపిస్తుంది చూడండి. ఇది ఎంత ఉందో అందులో సగం సొరకాయ తీసుకోండి. ఇదిగోండి ఇది ఇక్కడ ఉంది, ఇది సగం సొరకాయ. కొంచెం ఒక టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఉప్పు లాస్ట్కే అండి, ఎప్పుడైనా నీళ్ళు వచ్చేస్తుంది. కొద్దిగా కట్ చేసిన కరివేపాకు, కరివేపాకుని కట్ చేయండి. కొద్దిగా కట్ చేసిన పుదీనా, కొంచెమే, ఎక్కువ వద్దు. కరివేపాకు పుదీనా ఎంత ఉన్నాయో అంత కొత్తిమీర వేయండి, కొత్తిమీర బాగుంటుంది ఇందులోకి. ఇది అల్లం తురుము, తురిమాను సన్నగా. ఉప్పు ఇది కలిపేసాక వేస్తా, ఉప్పు వేసి కలిపితే మళ్ళీ నీళ్ళు వచ్చేస్తుంది. మీకు ఇందులో క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యపిండి కలుపుతాను, వెయిట్ చేయండి, ఉప్పుతో పాటు కలుపు. ఇంకొకటి ఏంటంటే ఈ సొరకాయ వాటర్ ఊరేదే, ఇప్పుడు మనం వేయబోయే ఉల్లిపాయ వాటర్ ఊరేదే. ఇవి వేయటం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ అయ్యి అది ఎక్కడికి పోతుంది, మనకి జోరు జోరు అయిపోద్ది. బియ్యపిండి ఉంటే పీల్చుకుంటుంది, బొంబాయి రవ్వ వేసినా కానీ బాగా పీల్చుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. It's a tip. కొంచెం బొంబాయి రవ్వ కొంచెం బియ్య పిండి వేసినా కానీ చాలా బాగా పీల్చేసుకుంటుంది water. Rice brown oil just ఒక ఏడెనిమిది అవుతాయి అంతే. దీనికి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం ఉల్లిగడ్డ అండ్ ఒక్క టీ స్పూన్ బియ్యపిండి. ఆ ఏడెనిమిది వడలకి చెప్తున్నా. నూనె కాగింది, వడలు వేసుకోవటమే రెడీ. ఇదిగోండి గారె వడ అయితే కనుక ఇట్లా వేసి మధ్యలో హోల్ పెట్టి ఇట్లా వేసేయండి. మీరు చిన్న చిన్న పునుగుల్లాగా వేయాలంటే ఇట్లా వేయండి. సిమ్లో పెట్టాను. ఇదిగోండి మన వడలు రెడీ అయినాయి. పెద్దవాడ చిన్నవాడ మన అయిపోయినాయి. ఎంత కరకర అంటున్నాయి తెలుసా. పిల్లలకి ఏమైనా స్నాక్ పెట్టాలంటే ఇప్పుడు బయట తెప్పించిన దానికన్నా ఇవి చాలా బెటరు.